అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ సృష్టి అంతా ఒక రహస్యం. అసలు ఈ ప్రపంచం ఎలా పుట్టింది? మనం ఎక్కడి నుండి వచ్చాం? అసలు దేవుడంటే ఎవరు? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం కేవలం శివపురాణంలో మాత్రమే దొరుకుతుంది. శివుడు అంటే కేవలం ఒక దేవుడు మాత్రమే కాదు, ఆయన ఒక మహాశక్తి, ఒక శూన్యం, ఒక అనంతం. ఈరోజు ఈ వీడియోలో శివపురాణంలోని అత్యంత శక్తివంతమైన ఘట్టాలను, పరమశివుని వైభవాన్ని మనం తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే శివుడి తత్వం అర్థమైతే మీ జీవితం చూసే కోణమే మారిపోతుంది. శివపురాణం ప్రకారం మొదట ఈ ప్రపంచంలో ఏమీ లేదు, అంతా అంధకారం. అప్పుడు ఒక మహాజ్యోతి పుట్టింది, అదే లింగోద్భవం. ఒకసారి బ్రహ్మదేవుడికి విష్ణుమూర్తికి మధ్య ఎవరు గొప్ప అనే వివాదం వచ్చింది. ఆ సమయంలో వారిద్దరి మధ్య ఒక భారీ అగ్నిస్తంభం వెలసింది. ఆ స్తంభం మొదలు ఎక్కడో ముగింపు ఎక్కడో తెలుసుకోలేక బ్రహ్మ హంసరూపంలో పైకి, విష్ణువు వరాహ రూపంలో కిందికి వెళ్ళారు. కానీ ఇద్దరూ విఫలమయ్యారు. అప్పుడు ఆ అగ్నిస్తంభం నుండి పరమశివుడు ప్రత్యక్షమై మీ ఇద్దరూ నా నుండే వచ్చారు అని తెలియజేశారు. ఇక్కడ శివుడు మనకు నేర్పే పాఠం ఏంటంటే, అహంకారం ఉన్న చోట సత్యం కనిపించదు. ఆ సదాశివుని నుండే ప్రకృతి, పురుషుడు ఆవిర్భవించారు. ఆయన ఆజ్ఞతోనే బ్రహ్మ సృష్టిని, విష్ణువు స్థితిని చేపట్టారు. శివుడు వైరాగి. ఆయనకు సంసారం మీద ఆశ లేదు. కానీ లోక కళ్యాణం కోసం ఆయన గృహస్థుగా మారాల్సి వచ్చింది. దక్ష ప్రజాపతి కుమార్తె అయిన సతీదేవి శివుడిని ప్రేమించి వివాహం చేసుకుంది. కానీ దక్షుడు శివుడిని అవమానించాడు. ఆ అవమానాన్ని భరించలేక సతీదేవి యజ్ఞగుండంలో ప్రాణత్యాగం చేసింది. శివుడు ఆగ్రహంతో వీరభద్రుడిని సృష్టించి దక్షుడి గర్వాన్ని అణచివేశారు. సతీదేవి వియోగంతో శివుడు ఘోర తపస్సులోకి వెళ్ళిపోయారు. అప్పుడు తారకాసురుడు అనే రాక్షసుడి బాధలు పెరిగిపోయాయి. కానీ అతన్ని చంపాలంటే శివుడు కుమారుడికే సాధ్యం అవుతుంది. అందుకే సతీదేవి మళ్ళీ హిమవంతుని పుత్రికగా పార్వతిగా జన్మించింది. శివుని మనసు గెలవడానికి ఆమె చేసిన తపస్సు సామాన్యమైంది కాదు. మంచు కొండల్లో, ఎండలో, వానలో కఠోర దీక్ష చేపట్టింది. చివరికి శివుడు మెచ్చి ఆమెను వివాహం చేసుకున్నారు. ఇక్కడ మనం గమనించాల్సిందేమిటంటే, శివుడు సాక్షాత్తు దేవుడైనా కష్టాలు ఎదురైనప్పుడు చలించలేదు. పార్వతీదేవి తన లక్ష్యం కోసం ప్రాణాలకు తెగించి పోరాడింది. మన జీవితంలో కూడా ఏదైనా సాధించాలంటే అంతటి పట్టుదల ఉండాలి. శివుడిని మనం నీలకంఠుడు అని పిలుస్తాం. ఎందుకు? దేవతలు, అసురులు అమృతం కోసం సముద్రాన్ని మధిస్తున్నప్పుడు అమృతం కంటే ముందే భయంకరమైన హాలాహలం అంటే విషం పుట్టింది. ఆ విషం లోకాన్ని దహించి వేస్తుంటే అందరూ భయపడి శివుడిని ప్రార్థించారు.
లోక రక్షణ కోసం పరమశివుడు ఆ విషాన్ని తనే తాగేశారు. అది గొంతు దాటితే లోపల ఉన్న సృష్టికి ప్రమాదం అని పార్వతీదేవి ఆయన గొంతు పట్టుకుంది. అందుకే ఆయన గొంతు నీలంగా మారిపోయింది. ఒక తండ్రి తన బిడ్డల కోసం ఎలాంటి కష్టాన్నైనా ఎలా భరిస్తాడో, శివుడు కూడా ఈ సృష్టి కోసం ఆ విషాన్ని భరించాడు. అందుకే ఆయన మహాదేవుడు అయ్యాడు. మనం కూడా ఇతరుల కోసం చిన్న త్యాగం చేయగలిగితే మనలోనూ ఆ శివతత్వం మేల్కొంటుంది. శివుని రూపం చూస్తే మనకు ఎన్నో పాఠాలు కనిపిస్తాయి. 1. జటలో గంగ వేగాన్ని, జ్ఞానాన్ని ఎలా నియంత్రించాలో నేర్పుతుంది. 2. నుదుటిపై మూడవ కన్ను కోపానికి గుర్తు కాదు, అది విజ్ఞానానికి, వివేకానికి గుర్తు. లోపలి చూపు ఉంటేనే అజ్ఞానాన్ని కాల్చగలం. 3. మెడలో పాము భయాన్ని జయించమని చెబుతుంది. 4. శరీరంపై విభూతి మనం ఎంత సంపాదించినా చివరికి బూడిదలో కలవాల్సిందే అనే గొప్ప సత్యాన్ని గుర్తు చేస్తుంది. శివపురాణం చదివితే మనకు అర్థమయ్యేది ఒక్కటే: భక్తి అంటే కేవలం గుడికి వెళ్ళడం మాత్రమే కాదు, మనలోని చెడు ఆలోచనలను వదిలివేయడం, పరుల పట్ల ప్రేమతో ఉండడం. శివరాత్రి అంటే కేవలం జాగారం చేయడం మాత్రమే కాదు, మన మనస్సులోని అంధకారాన్ని తొలగించుకొని జ్ఞానజ్యోతిని వెలిగించుకోవడం. ఈ శివరాత్రి రోజున ఒక్క క్షణం కళ్ళు మూసుకొని ఓం నమఃశివాయ అని మనస్ఫూర్తిగా స్మరించండి. ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీకు, మీ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. మళ్ళీ మరో అద్భుతమైన వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. హర హర మహాదేవ శంభో శంకర.